ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఆ పరదేవత అయినటువంటి దక్షిణ కాళికాదేవి యొక్క అనుగ్రహం మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు బలుల గురించి మాట్లాడుకుందాం. ఈ విషయంపై వీడియో చేయాలని ఎప్పటి నుండో అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు. ఈరోజు వాటిపై కొన్ని విషయాలు చర్చిస్తాను. ఈ బలులు అనే మాట ఎక్కువగా వామాచారంలో వినపడుతుంది. ఈ బలుల్లో 5 రకాల బలులు ఉంటాయి. వాటిని పంచబలులు అని పిలుస్తారు. పూర్వం తీవ్ర సాధకులు ఎక్కువగా బలులనిచ్చి దేవతలను ప్రసన్నం చేసుకునేవారు. తంత్రశాస్త్రంలో బలులకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ బలులు విధానం అనేది నార్త్ సైడ్ ఎక్కువగా ఇచ్చి సాధనలు చేస్తుంటారు. ఆ ప్రాంతాల్లో వామాచారంలో ఎక్కువ సాధనలు అవి జరుగుతుంటేవన్నమాట. దురదృష్టవశాత్తు ఏమైందంటే మన ప్రజలకు సాధకులంటే తప్పుడు భావంతో అనుకుంటున్నారు. ఏదన్నా చిన్న భూతబలి పెట్టినా ఏదో క్షుద్రం చేస్తున్నాడు అని చెప్పేసి ఒక లెక్కకొచ్చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలీదు. ఎందుకంటే మన సైడు పూర్వం క్షుద్ర పూజలు, చేతబడులు, చిల్లంగి, బాణమతి ఇలాంటి ఇటువంటి ప్రయోగాలన్నీ చేసేవారు అనమాట. సాధకులు ఎవరు ఉండేవారు కాదు. ఇలాంటి పనులు అవి చేయడం వల్ల జనాల్లో ఏంటంటే తప్పుడు భావం ఏర్పడిపోయింది. అందువల్ల ఏంటంటే మెడలో 4-5 రుద్రాక్ష దండలు ఎక్కువ వేసుకుని, బొట్లు పెట్టుకుని, మీసాల గడ్డలతో ఉంటే వెంటనే వాళ్ళకి వచ్చే భావం ఏంటంటే శుద్రం చేస్తాడేమో, తాంత్రికుడు, శుద్ర పూజలు చేసేవాడు అన్నట్టు ఒక లెక్కలోకి వచ్చేస్తున్నారనమాట. ఇప్పుడు పంచబళ్ళు అనేవి ఎక్కువగా కామాఖ్య, ఉజ్జయిని అలాంటి ప్రాంతాల్లో ఇస్తుంటారు. ఈ పంచబళ్ళు ఏమిటయ్యా అంటే దున్నపోతు, మేక, పావురం, గుమ్మడికాయ, చెరుకు ముక్క. వీటిని పంచబళ్ళు అని పిలుస్తారు. పంచబళ్ళు అంటారనమాట. ఈ బలులు అవి ఇవ్వడం వల్ల శాపం ఏమీ లేదా అంటే తప్పకుండా ఉంటుంది. దానికి తగ్గ శాపం దానికి ఉంటుంది. ఈ శాపాన్ని మనం సాధనా శక్తి పెంచుకుని సాధన ఎక్కువ చేయడం వల్ల ఏంటంటే పోగొట్టుకోవాలి. శాపం వచ్చే శాపం వస్తుంది. కానీ మనం తీవ్ర సాధన చేయడం వల్ల ఏంటంటే మన సాధనలో మనం చేసే జప సంఖ్యలో కొద్ది భాగం ఆ శాపం రూపంలో పోవద్దనమాట. తీవ్ర దేవతలు అందరూ బలిప్రియులు. బలిపెట్టి సాధన చేయడం వల్ల దేవతానుగ్రహం తొందరగా పొందవచ్చు. అలాగని నేను బలులను ప్రోత్సహించట్లేదండి, తప్పుగా అనుకోకండి. బలుల గురించి నేను మీకు తెలియజేస్తున్నాను అంతే. ఈ బలులనేవి అందరూ వామాచారంలో ఇవ్వాలా అని ఏమీ లేదు. దక్షిణాచారంలో కూడా ఇవ్వచ్చు. దక్షిణాచారం ఎంతో దివ్యమైనది. దక్షిణాచారంలో కూడా వామాచారంలో ఇచ్చేటువంటి బలులకు సమానంగా ఇవ్వచ్చు. దేవతను ఉత్తేజపరచడానికి, తీవ్రతరం చేసి వారు కోరుకున్న పనులను సత్వరమే నెరవేర్చుకోవడానికి ఈ బలులు దేవతకు సమర్పిస్తుంటారన్నమాట. ఇక్కడ బలులు 2 రకాలుగా ఉంటాయి. అవి ఏంటంటే దేవతా బలి, భూత బలి. దేవతకు సమర్పించే బలిని దేవతా బలి అంటారనమాట.
ఇప్పుడు చెప్పాను కదా! దేవతకి సంతృప్తి పరచడానికి ఒక తీవ్రమైనటువంటి శక్తి పుట్టించడానికి కామ్యకర్మలకు ఇచ్చే బలులే దేవత బలి అంటారనమాట. ఈ బలులను దక్షిణాచారంలో ఇవ్వచ్చు. ఈ దక్షిణాచారంలో ఇచ్చే బలులు ఏంటంటే గుమ్మడికాయ ఇవ్వచ్చు, తీపి గుమ్మడికాయ, కొబ్బరికాయ, నిమ్మకాయలు, పుచ్చకాయలు, పుచ్చకాయ ఇవ్వచ్చు, కుంకుమ కలిపినటువంటి ఎర్రన్నం ముద్ద, ఇవన్నీ కూడా దక్షిణాచారంలో బలి రూపంలోకి వస్తాయి. వామాచారంతో సమానమైనటువంటి బలులు ఇవన్నీని. ఈ తీపి గుమ్మడికాయ ఉందంటే ఒక పెద్ద దున్నపోతుని ఇచ్చినటువంటి బలితో సమానం. తీపి గుమ్మడికాయ కానీ, లేదంటే గుమ్మడికాయ కానీ. ఈ బలులను ఎక్కువగా కూడా దేవతలకు అలవాటు చేయడం అంత మంచిది కాదు. ఎప్పుడైనా అమావాస్య కానీ, పౌర్ణమి కానీ, లేదంటే నైమితిక తిథుల్లో ఇవ్వడం మంచిది. ఇప్పుడు భూతబలి. భూతబలి అంటే ఏంటి? భూతబలి గురించి నేను చెప్తాను. భూతబలి అంటే మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే, మనం ఎంత సాధన చేస్తున్నా సాధన ముందుకు సాగట్లేదని అనిపించినప్పుడు, మనం సాధనకై ఉపక్రమించినప్పుడు అనేక రకాలైనటువంటి ఆటంకాలు ఏర్పడుతున్నప్పుడు, లేదంటే ఇంట్లో మనశ్శాంతి కొరువై గొడవలు వస్తున్నప్పుడు, ఒకరికొకరు కొట్టుకోవడం, తిట్టుకోవడం, మనశ్శాంతి లేదన్న సమయంలో ఈ భూతబలులు అనేవి పెట్టాలి. మీరు పెట్టే ఈ బలి ఎవరికి అంటే, ప్రతి దేవతకి కూడా కొంతమంది పరివార గణాలుంటాయి. ఆ దేవత యొక్క పరివార గణాలనమాట. ఇప్పుడు ఆ దేవత యొక్క పూజాది క్రతువులు, జప సాధనలు ఎక్కడైతే జరుగుతాయో అక్కడికి వారొచ్చి సాధకులను పరీక్షిస్తుంటారనమాట. ఈ సాధకుడు సరిగ్గా చేస్తున్నాడా లేదా? సరైన పద్ధతిలో చేస్తున్నాడా లేదా? ఎంత భక్తి కలిగున్నాడు? ఎందుకంటే ఈ వచ్చి పరివారం కూడా ఇట్ట ఒకప్పుడు వాళ్ళు సాధకులే. అమితమైనటువంటి ప్రేమ, దేవత మీద ప్రేమ కలిగినటువంటి వారే. దేవత మీద ఎక్కువ ప్రేమ కలిగినటువంటి వారే. ఇప్పుడు సరైన పద్ధతిలో చేయలేని పక్షంలో దానికి తగ్గ ప్రతిఫలం కూడా ఇస్తారు. ఎందుకంటే ఇప్పుడు దేవతకి మీరు బలి పెడతారు. అది దేవతకి చెందిద్ది. మరి దేవతా పరివారం యొక్క ఆకలి ఎవరు తీరుస్తారు? మనమే తీర్చాలి. మనం పెట్టేటువంటి బలుల ద్వారానే వాళ్ళకి ఆకలి కూడా తీరుతుంది. వాళ్ళని సంతృప్తి పెట్టాలన్నమాట. ఈ ఈ ఈ దేవత పరివార గణాల్లో తామసికమైనటువంటి గుణం కలిగినటువంటి గణాలు కూడా ఉంటాయి. వారిని శాంతపరచడానికి ఈ భూతబలి అనేది పెట్టాలి. ఈ భూతబలి అనేది పెట్టడం వల్ల సాధనలో మనకు ఎదురయ్యే అడ్డంకులు వారు తీసేస్తుంటారనమాట. మన సాధన ముందుకు సాగడంలో తోడ్పడుతుందనమాట. కొన్ని సందర్భాలలో దేవత మంత్రంకి పట్టు కలిగిస్తారనమాట. అంటే మీకు దేవతా మంత్రాన్ని మనం చేస్తున్నాం అనుకోండి, ఆ మంత్రానికి అమితమైనటువంటి శక్తిని కూడా వీళ్ళు కలిగించడానికి సహాయపడతారనమాట. మన సాధన తీవ్రతరమైనటువంటి స్థాయికి చేరుకున్నప్పుడు కొన్ని నెగెటివ్ గణాలు కూడా వచ్చి సాధకుని ఇబ్బంది పెడుతుంటాయన్నమాట.
అంటే ఇక్కడ పాజిటివ్ గణాలు వస్తాయి, నెగెటివ్ గణాలు వస్తాయి. ఎందుకంటే ఒక సాధకుడు జపం చేస్తున్నాడంటే ఇవన్నీ వాళ్ళని చుట్టుపట్టేస్తాయన్నమాట. చుట్టుముట్టేస్తాయి. పరిస్థితులు కూడా వస్తుంటాయి అలాంటి పరిస్థితులు ఎక్కువగా. అలాంటప్పుడు ఈ భూతబలి అనేది పెట్టి మన సాధనకు ముందుకు తీసుకుని వెళ్ళవచ్చు. ఈ భూతబలి అనేది ఎలా పెట్టాలంటే, ఎక్కువగా ఎలాంటి చికాకులు ఇవన్నీ ఎదురవుతున్నప్పుడు సాధకుడు ఏం చేయాలంటే వెంటనే అన్నంలో, తెల్లన్నంలో ఏంటంటే కుంకుమ కలిపి నెయ్యి కానీ, లేదంటే నువ్వుల నూనె కానీ, లేదంటే మనం వంటకు వాడుకునేటువంటి నూనె అయినా పర్వాలేదు. ఆ నూనెది వేసి కలిపి ముద్దల కింద చేసి రౌండ్‌గా బాల్స్ కింద చేసి, సాధకుడు ఎవరైతే ఉన్నారో వారు చేసే సాధనలు మూలమంత్రం ఉంటది కదా! సాధన చేసే మూలమంత్రం. ఆ మూలమంత్రంతో క్లాక్‌వైజ్ 3 సార్లు తల చుట్టూని, సాధకుడి యొక్క తల చుట్టూని క్లాక్‌వైజ్ 3 సార్లు, యాంటీ క్లాక్‌వైజ్ ఒక 3 సార్లు తిప్పి దాన్ని దూరంగా తీసుకువెళ్ళి ఏదైనా ఆకు వేసి, ఆ ఆకులో పెట్టేసి చేతిలోకి నీళ్లు అక్షతలో తీసుకొని మమ ఉపాసనా దేవత, ఉదాహరణకి దక్షిణ కాళి అనుకో, మమ ఉపాసనా దేవత దక్షిణ కాళికా దేవత యొక్క భూత పరివారం ప్రీత్యర్థం బలిం సమర్పయామి అని నీళ్ళు వదిలిపెట్టాలి, అక్షతలో నీళ్ళుని. ఇలా పెడతారు. కొంతమంది ఏంటంటే ఇమం బలిం దదామి అని చెప్పేసి దిక్పాలకులకు, మొత్తం ఇంద్రాది దేవతలకు అందరికీ కూడా బలి పెడుతుంటారనమాట. ఈ బలి పెట్టడం వల్ల ఏంటంటే సాధనలో మనం ఒక అడుగు ముందుకేసి సాధనను మనం మంచిగా మనం అనుకున్నటువంటి స్థాయికి వెళ్ళగలం అనమాట. ఈ విధంగా భూత బలి పెడతారు. దేవతకి బలి అనేది ఏముందంటే గుమ్మడికాయ కానీ, లేదంటే కొబ్బరికాయ ఇవన్నీ చెప్పాను కదా! కుంకుమ రాసి, పూర్తిగా కుంకుమ రాసి మంత్రంతో 10 సార్లు ఒకసారి జపం చేసి ఒకే దెబ్బతో నరికేయాలన్నమాట. నరికేసి అక్షతలు నీళ్ళతో మమ ఉపాసనా దేవతా ప్రీత్యర్థం బలిం సమర్పయామి అని చెప్పేసి బలిని దేవతకు సమర్పించేయాలి. ఈ విధంగా బలులిస్తారు. బలుల గురించి చెప్పాలంటే అది పెద్ద టాపిక్ అది. అది ఇంకా చాలా ఉంది. మీకేంటంటే మీకు అందుబాటులో చెప్పడం కోసం అంటే కొద్దిగా కొన్ని విషయాలు తీసుకొచ్చి మీకు ఇలా చెప్పగలిగాను. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా మంచి విషయాలు నేను ముందు ముందు చెప్తాను. కాకపోతే ఏంటంటే ఈ మధ్య కాలంలో ఏంటంటే సాధన నిమిత్తం కొన్ని ఇబ్బందులు ఇవన్నీ రావడం వల్ల ఏంటంటే సాధనలో చేసుకోవడం, ఉండడం ఇవన్నీ సరిపోతుంది. వీడియో చేయడానికి కూడా ఇంట్రెస్ట్ రావట్లేదండి. ఎందుకంటే నన్ను నమ్ముకుని కొంతమంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నేనేదో వీడియో పెడతానని చెప్పి ఆశగా చూస్తుంటారు పాపం. అలాంటి వాళ్ళందరినీ క్షమించమని అడుగుతున్నాను. ఎందుకంటే నాకు కొన్ని పరిస్థితులు అనుకూలించకపోవడం వల్ల ఏంటంటే ఈ రూపంలో నేను ఒక వీడియోని తయారు చేయడం జరుగుతుందండి. అర్థం చేసుకోండి. మీకు ఏదైనాటువంటి డౌట్ ఉంటే, సందేహం ఉంటే కామెంట్ రూపంలో అడగండి. కామెంట్స్ మీకు ఎనేబుల్లోనే ఉంటాయి. నేను చూసి మీకు రిప్లై ఇస్తాను. లేదంటే ఒక వీడియో తయారు చేయగలను. స్వస్తి.